భారత జట్టు ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ ఆడబోతోంది. అయితే రేపటి నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ అఫీషియల్గా ప్రారంభమవుతున్నప్పటికీ కూడా భారత జట్టు మాత్రం ఇరవై తారీఖు ఫస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్తో ఆడబోతోంది. అయితే ఇక బంగ్లాదేశ్తో రేపు అంటే గురువారం నాడు, అంటే ఎల్లుండి నుంచి గురువారం నాడు, మళ్ళీ ఆదివారం నాడు భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య ఒక హై టెన్షన్, నరాలు బిగబట్టే ఒక మ్యాచ్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం గనక చూసినట్టయితే టైమింగ్స్ ఏంటనేది కనుక చూస్తే రెండున్నర నుంచి ప్రారంభమవుతుంది భారత కాలం ప్రకారం. రెండింటికి టాస్ పడుతుంది అనమాట. అయితే జరిగే మ్యాచ్లన్నీ కూడా డే అండ్ నైట్ మ్యాచ్లే, ఎందుకంటే ఫిఫ్టీ ఓవర్స్ కాబట్టి. ఫిబ్రవరి ఇరవై తారీఖు బంగ్లాదేశ్తో భారత్ ఆడుతుంది దుబాయ్ వేదికగా. అలాగే పాకిస్తాన్తో ఇరవై మూడో తారీఖున, ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున ఆడబోతుంది, అదే దుబాయ్ వేదికగా. ఇక మార్చి రెండో తేదీన న్యూజిలాండ్తో భారత జట్టు మ్యాచ్ ఆడబోతుంది అనమాట, అది కూడా దుబాయ్ వేదికగానే. ఇక ఒకవేళ కనుక ఈ మూడు మ్యాచ్లు మంచిగా ఆడి సెమీఫైనల్కు చేరుకున్నట్టయితే మార్చి నాలుగో తారీఖున సెమీఫైనల్ ఉంటుంది. ఇక ఒకే ఒక మ్యాచ్, అది కూడా దుబాయ్లోనే ఉంటుంది. ఫైనల్ మ్యాచ్ కూడా మార్చి తొమ్మిదో తారీఖున final match, Champions Trophy final match. దాదాపుగా భారత జట్టు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచే సూచనలు చాలా కనబడుతున్నాయి. అయితే ఇది డిజిటల్ మీడియా కనుక చూసినట్టయితే హాట్స్టార్లో ప్రసారం అవుతుంది. ఇప్పుడు జియో హాట్స్టార్ కాబట్టి ఈ చా ఇది ఛాంపియన్స్ ట్రోఫీ అనేది ఉచితంగా దానిలో చూడొచ్చు. ఒకవేళ ఇంకా ఉచితంగా చూడాలి అంటే టీవీలో చూడాలి అనుకుంటే మాత్రం స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ఉచితంగా ఆ స్పోర్ట్స్ ప్యాక్ వేసుకుని చూడొచ్చు అనమాట. మరి అది జరిగేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.